మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు general physician doctor G Varun Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఆరోగ్యంగా ఉండడానికి ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు అనే విషయాలపై అవగాహన తెచ్చుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
యా సార్, రెగ్యులర్గా చూస్తే కనుక ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, మార్నింగ్ ఒకసారి టీ అని, ఈవినింగ్ ఒకసారి టీ అని, లేదంటే వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారంటూ రోజుకి 4 నుండి 6 సార్లు టీ తాగుతూ ఉంటారు.
అవును.
సో ఈ విధంగా తరచుగా టీ తాగడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
అవునండి.
అసలు హెల్త్కి మంచిదే అంటారా?
మీరు చెప్పింది కరెక్టే అండి. సాధారణంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం టీ అలాగే కాఫీ కూడా ఎక్కువ సార్లు తీసుకుంటూ ఉంటున్నారు. అవసరం ఉన్నా లేకున్నా కానీ ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి బంధువులు వచ్చారని ఇలా ఎక్కువ సార్లు టీ తీసుకుంటూ ఉంటారు. ఈ టీ ఎక్కువగా తాగడం వల్ల చాలా సమస్యలు వస్తూ ఉంటాయండి. శరీరానికి టీ అనేది అవసరము. ఇది ఏంటంటే మానసిక ఉత్తేజాన్ని కలిగిస్తుంది. ఉదయం లేవంగానే మైండ్ ఫ్రెష్గా కలగజేస్తుంది. కానీ ఒక మోతాదుకి మించి టీ ఎక్కువగా తీసుకున్నట్లయితే గ్యాస్ట్రైటిస్ వస్తుందండి. అంటే స్టమక్ సంబంధించిన అసిడిటీ లెవెల్స్ పెరిగిపోయి గ్యాస్ట్రైటిస్ వస్తుంది. కడుపు ఉబ్బరంగా ఉండడం, తర్వాత రిఫ్లెక్స్, నోట్లోకి పుల్లటి తేపులు రావడం, ఇలాంటి జబ్బులు వస్తూ ఉంటాయి. అలాగే కాఫీ ఎక్కువ టీ కానీ కాఫీ కానీ ఎక్కువ సార్లు ఎక్కువ రోజులు తీసుకున్నా కూడా ఇది దీర్ఘకాలికంగా హైపర్ టెన్షను, అలాగే మన టీ కాఫీలో షుగర్ ఎక్కువగా వాడుతుంటాం కానీ వాటి వల్ల షుగర్ కూడా వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది.
సో కొంతమంది అంటూ ఉంటారు, సో మేము టీ తీసుకుంటున్నాం బట్ అందులో అల్లం వేసుకుంటున్నాము, అల్లం హెల్త్కి మంచిదే కదా, సో ఎన్నిసార్లు తీసుకున్నా నో ప్రాబ్లం అని చెప్పే కొంతమందిని మేము చూసాము.
అవును.
సో వీళ్ళకి మీరు ఏం చెప్తారు?
అవును. ఆ టీలో అల్లం కానీ మామూలు మసాలా కానీ అవి వేసుకోవచ్చని, అవి రోజు ఒకసారి ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒకసారి తీసుకుంటే శరీరానికి మంచిదండి. ఎందుకంటే అల్లం కానీ మసాలాల్లో కానీ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైనవి. కానీ ఇవి కూడా మోతాదుకు మించి తీసుకున్నట్టయితే గ్యాస్ట్రైటిస్ రావడము, పెప్టిక్ అల్సర్ డిసీజ్ ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల 1-2 సార్లు పర్వాలేదండి, అంతకు మించి ఎక్కువ సార్లు తీసుకోకూడదు.
సో అంటే టీని ఎక్కువగా తాగద్దు అని చెప్పేసి అంటున్నారు.
అవును. అవునండి.
సో అంటే టీ పొడిలో ఏం ఉండడం వల్ల మనం ఎక్కువగా తీసుకుంటే ప్రాబ్లం అని చెప్తున్నారు?
యా, టీ పొడిలో అండి శరీరానికి అవసరమైన యాంటాక్సిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అవి ఒకసారి అలా తీసుకోవచ్చండి. ఈ యాంటీ ఆక్సిడెంట్తో పాటు యాసిడ్స్ ఉంటాయి దానిలో, టీ పొడిలో యాసిడ్స్ ఉంటాయి.
ఓకే,
అలాగే మీరు టీతో ఎక్కువసేపు మరిగించి అలాగే వాటిలో పాలు కూడా పోస్తున్నారు.
అవును.
ఎక్కువసేపు మరిగించడం వల్ల దానిలో పోషకాల కంటే విష పదార్థాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయండి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఒక సర్టెన్ టెంపరేచర్ దాటిన తర్వాత ఎక్కువ మరిగించినట్లయితే వాటి యొక్క పోషక విలువలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అలాగే లోపట టీ పొడిలో ఉన్న కానీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా పెరిగిపోయి ఎక్కువ తీసుకున్నట్లయితే ఈ మనకు అలా స్టమక్లో ఆల్రెడీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ యాసిడ్స్ ఆ యాసిడ్స్ కలిసిపోయి అసిడిటీ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. కడుపు ఉబ్బరంగా ఉండడం, అది ఎక్కువ కాలం దీర్ఘకాలం తీసుకున్నట్లయితే అల్సర్కి దారితీసే అవకాశం ఉంటుంది.
ఓకే. అలానే మిల్క్, చాలా మంది మిల్క్ తీసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
అయితే మిల్క్ అరగడానికి సర్టెన్ టైం ఉంటుంది.
అవునండి.
ఆ టైం వరకు ఏం తినకూడదు, ఏమైనా తింటే వామిటింగ్స్ అవుతాయి, ఇలాంటి ఒక అపోహ ఉంది. సో మిల్క్ తీసుకున్నాక ఎన్ని గంటల వరకు ఏమి తినకుండా ఉండాలి?
మిల్క్ అనేది సాధారణంగా మనకు పుట్టిన నుంచి తల్లి నుంచి పిల్లకు వచ్చే పోషకాహారం అండి. చిన్నపిల్లల్లో అయితే అది బాగానే అరుగుతుంది. కానీ తల్లిపాలు కాకుండా మనం బయట నుంచి బర్రె పాలు కానీ ఆవు పాలు ఇచ్చినప్పుడు కానీ టీ అనేది ఒక సర్టెన్ లిమిట్ వరకు తీసుకోవాలి. ఒక లిమిట్ దాటి ఎక్కువగా మిల్క్ తీసుకున్నట్లయితే శరీరంలో అరుగుదల శక్తి తగ్గిపోతుంది. ఎందుకు అంటే శరీరంలో మనకు లాక్టేజ్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ అనేది లాక్టోజ్ అనే ఒక కార్బోహైడ్రేట్ పదార్థాన్ని ఏదైతే పాలల్లో ఉంటుందో దాన్ని డైజెషన్ చేసి మనకు శరీరానికి పోషక విలువలు అందిస్తూ ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఈ ఎంజైమ్ యొక్క కెపాసిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో చిన్నపిల్లల్లాగా పెద్దవాళ్ళు ఎక్కువ పాలు తీసుకున్నట్లయితే ఆ పాలు అనేది అరుగుదల శక్తి తక్కువగా ఉంటుంది. సో అందువల్ల డైలీ ఒక్కసారి ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక గ్లాస్ పాలు తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదండి. ఎందుకంటే ఇది లాక్టోజ్తో పాటు శరీరానికి అవసరమైన వైటమిన్ డి అలాగే కాల్షియం, ఎముకలకు అవసరమైన కాల్షియం అందిస్తుంది. సో కాబట్టి డైలీ ఒక గ్లాసు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక గ్లాస్ పాలు తీసుకోవడంలో తప్పు లేదు. కానీ అంతకు మించి ఎక్కువ తీసుకున్నట్లయితే మీకు అరుగుదల లేనట్లయితే కడుపు ఉబ్బరము, కడుపు నొప్పి, అలాగే డయేరియా, మోషన్స్ ఎక్కువసార్లు రావడం ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. సో అందుకని ఎవరైతే పాలు తీసుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళు రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి.
అంటే పాలు తీసుకున్నాక ఏ ఫుడ్ అయినా తినొచ్చా, లేదంటే కొంత టైం వరకు వెయిట్ చేసి ఆ తర్వాత ఎలాంటి ఫుడ్ అయినా తీసుకోవాలి, ఇలాంటి రూల్ ఏమైనా ఉందా?
అలాంటి స్పెసిఫిక్గా అలాంటి రూల్ అయితే ఏమీ లేదండి. ఒక గ్లాస్ పాలు తీసుకున్న తర్వాత జనరల్గా 1-2 అవర్స్ వరకు ఏమీ తీసుకోకున్నట్లయితే శరీరం తేలికగా ఉంటుంది.
సో కొంతమంది ఏం చేస్తున్నారంటే మిల్క్లో ఎగ్, అంటే మనం ఉడకబెట్టకుండా ఏం లేదు, పచ్చి ఎగ్ని కూడా తీసుకొని మిక్స్ చేసుకొని తాగడం ఇలాంటివి మనం రెగ్యులర్గా చూస్తున్నాం.
అవునండి.
అంటే జిమ్ చేసే టైంలో తీసుకుంటారు.
అవును.
సో ఇది హెల్త్కి బెనిఫిటే అంటారా, లేదంటే ఇలా తరచూ తీసుకోవడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
డెఫినెట్గా అండి. ఈ మిల్క్లో పచ్చి ఎగ్ కలపడం అనేది ఆరోగ్యానికి అయితే అంత మంచిది కాదు. ఒక్కోసారి ఎగ్ పైనున్న షెల్ మీద బ్యాక్టీరియాలు ఉంటాయండి. సాల్మొనెల్లా అనే డేంజరస్ బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ షెల్ను నీట్గా కడగకుండా అలాగే ఉడకబెట్టకుండా గుడ్లు తీసుకోవడం వల్ల డయేరియాలు వస్తుంటాయి. అలాగే వాటితో పాటు dangerous enteric fever, typhoid fever అనే రకరకాల ఇన్ఫెక్షన్లు కూడా వస్తూ ఉంటాయి.
ఓకే.
సో పాలల్లో పచ్చిగుడ్డు కలపడం అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదు.
తర్వాత మీరు తీసుకోవాలంటే పాలు సపరేట్గా తీసుకోవాలి. అలాగే గుడ్డును ఉడకబెట్టుకొని తినడం ఆ ఆరోగ్యానికి మంచిదండి. అలాగే పచ్చి పాలల్లో పచ్చి ఎగ్ కలుపుకొని తీసుకోవడం వల్ల కూడా శరీరంలో ఒక రకమైన వైటమిన్ బయోటిన్ అనే వైటమిన్ డెఫిషియన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని డాక్టర్గా మేము చెప్పేది ఏంటంటే పచ్చి పాలు కానీ పచ్చి గుడ్డు కానీ కలుపుకొని తీసుకోవడం ఆరోగ్యానికి అయితే మంచిది కాదు.
ఓకే ఓకే, ఏదైనా సరే బాయిల్ చేసి
బాయిల్ చేసి సపరేట్ సపరేట్గా తీసుకోవడం ఉత్తమం.
ఓకే, అంటే జిమ్ అనేది ఈరోజు ఎందుకు ఇంత తీసుకుంటున్నాం? చిన్న వయసు నుండి కూడా చాలా మంది ఫిట్ బాడీ కోసం ప్రయారిటీ ఇస్తున్నారు.
అవును. అవును. అవును.
ఈ టైంలో పచ్చి కోడిగుడ్ని పగలగొట్టి తినడం లాంటివి కూడా మనం రెగ్యులర్ గా చూస్తున్నాము.
యెస్. చూస్తుంటామండి. అవును.
సో ఇది కూడా హెల్త్ కి మంచిదే అంటారా?
డెఫినెట్గా మంచిది కాదండి. పచ్చిగుడ్డు అలా తీసుకోకూడదండి. మీకు ఎగ్ తీసుకోవాలి, ఏదో జిమ్కి వెళ్తున్నారు, బాడీ బిల్డప్ చేయాలని అనుకుంటున్నప్పుడు అయితే మాత్రం ఉడకబెట్టిన కోడిగుడ్డు, తెల్లగుడ్డు మాత్రమే తీసుకోవాలి. నీలం అనేది శరీరానికి ఒక రోజుకు ఒక నీలం కంటే ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ నీలం తీసుకున్నట్టయితే ఆ కొలెస్ట్రాల్ అవి అనేవి బాడీలో ఎక్కువగా పేరుకుపోతూ ఉంటాయి. సో వైట్ ఎగ్స్ ఎన్నైనా తీసుకోవచ్చు, కానీ ఒకటే కాకుండా మిక్స్డ్ ప్రోటీన్స్ అంటే బీన్స్ కానీ, ఉడకబెట్టిన శనగలు కానీ, కాబూలీ చనా కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, అలాగే సోయా ప్రొడక్ట్స్, సోయా మిల్క్తో చేసినవి, సోయా టోఫు కానీ, సోయా ప్రొడక్ట్స్ని కూడా ఈ ప్రోటీన్ సప్లిమెంట్గా తీసుకోవచ్చండి. కేవలం గుడ్డు మీదనే ఆధారపడితే మనకు సంతులితమైన అంటే మిక్స్డ్ బ్యాలెన్స్డ్ ప్రోటీన్స్ రావు శరీరానికి. సో నేను చెప్పినట్టు బీన్స్ కానీ రకరకాల మిక్స్డ్ ప్రోటీన్స్ తీసుకుంటేనే మీకు జిమ్కి వెళ్ళినప్పుడు ప్రోటీన్ ఎక్కువగా శరీరానికి వచ్చేసి శరీరం యొక్క దారుఢ్యం పెరగడానికి అవకాశం ఉంటుంది.
Okay, right. Thank you so much sir.
Thank you.